శరణు మల్లికార్జున. శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావ. శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావ. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. హిమగిరి మందిర ఉమామహేశ్వర, హిమగిరి మందిర ఉమామహేశ్వర, పన్నగాభూషణ పావన గంగాధర, పన్నగాభూషణ పావన గంగాధర, శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. జయ జగదీశ్వర పాహి పరమేశ్వర, జయ జగదీశ్వర పాహి పరమేశ్వర, మహాదేవ శంభో మహానందీశ్వర, మహాదేవ శంభో మహానందీశ్వర, శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. కాశీ విశ్వేశ్వర కాళహస్తీశ్వర, కాశీ విశ్వేశ్వర కాళహస్తీశ్వర, రామలింగేశ్వర భీమాలింగేశ్వర, రామలింగేశ్వర భీమాలింగేశ్వర, శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. కృష్ణా తరంగాల నీ పాదము కడుగగా, కృష్ణా తరంగాల నీ పాదము కడుగగా, విద్యాతరంగంలో అందరికీ వెలుగుగా, విద్యాతరంగంలో అందరికీ వెలుగుగా, శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావా. దక్షిణ కైలాసము గంగా నివాసము, దక్షిణ కైలాసము గంగా నివాసము, రయనసీమగు రత్నాల ద్వీపము, శరణు మల్లికార్జున శ్రీశైలమందున దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావు. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావు. దేవీ భ్రమరాంబతో కొలువైయున్నావు.